హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో work from home సర్వే గురించి కొత్త update అయితే రావడం జరిగిందనమాట. So work from home job గురించి సో చాలామంది అయితే సో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు కదా. సో ఇక కౌన్సిలింగ్ సర్వే అంటే work from home సర్వే రాష్ట్ర ప్రభుత్వం అయితే చేస్తూ ఉంది. సో సచివాలయాల్లో ఎగ్జామ్స్ అయితే పెట్టడానికైతే సో ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో దాని గురించి కొత్త update అయితే రావడం జరిగింది. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక సో గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎగ్జామ్ అయితే పెట్టబోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి లాస్ట్ వీడియోలో అయితే చెప్పుకున్నాం మనం, ఈ యొక్క ఎవరైతే కౌన్సిలింగ్ సర్వే కింద సో నా యొక్క work from home survey ఎవరైతే చేయించుకున్నారో, రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి ఒక ఎగ్జామ్ పెట్టి, ఎగ్జామ్ ఎక్కడ పెడతారు, సచివాలయం లెవెల్లో అయితే పెడతారనమాట. సో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరిగింది. సో సచివాలయంలో ఇప్పటికే వెబ్ కెమెరాస్ కావచ్చు, ఎగ్జామ్ ఎలా పెట్టాలి, అలాగే సో ప్యాటర్న్ కానీ నిర్ధారించినట్టు ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే work from home కింద సర్వే కింద పేర్లు నమోదు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ అయితే పెడతారనమాట. సో ఈ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారికి ఇంటర్వ్యూ చేసిన తర్వాత జాబ్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ ఎందుకు పెట్టాలి, డైరెక్ట్గా జాబ్స్ ఇచ్చేయచ్చు కదా అని అనుకుంటే కనుక, సో గవర్నమెంట్ మనకు ఇక్కడ జాబ్స్ ఇచ్చేది గవర్నమెంట్ అయితే కాదనమాట. సో మీరు ఆలోచించాల్సి అయితే ఉంటుంది. మీరు work from home survey conduct చేసింది గ్రామ సచివాలయాల ద్వారా గవర్నమెంటే, సో కాదనట్లేదు కాబట్టి ఈ డేటా మొత్తం, సో ఈ యొక్క డేటా మొత్తం అటు ప్రైవేట్ సెక్టార్కి, మల్టీనేషనల్ కంపెనీస్కి, అలాగే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్స్కి ఈ డేటాని అయితే ఇస్తారనమాట మన యొక్క గవర్నమెంట్. ఇదంతా కలెక్ట్ చేసి అలా మీ డేటాని ఇచ్చిన తర్వాత మీ క్వాలిఫికేషన్ వాళ్ళకు వెళ్తుందనమాట. సో ఎవరెవరు ఏ క్వాలిఫికేషన్ చేశారనేది, అలాగే మీరు రిటర్న్ ఎగ్జామ్ పెడతారు, అది కూడా క్వాలిఫై అయిన తర్వాత మీరు ఏ జాబ్కి ఫిట్ అవుతారు అనేది కూడా చూస్తారనమాట. సో మీకు క్వాలిఫికేషన్ బట్టి మాత్రమే జాబ్స్ ఇవ్వాలంటే కుదరని పని కాబట్టి. సో ఎందుకంటే క్వాలిఫికేషన్ వేరు, టెక్నికల్ నాలెడ్జ్ వేరు అనమాట. సో చాలామంది డిగ్రీలు చేశారు, చాలామంది డిగ్రీలు చేసిన వాళ్ళందరికీ కూడా జాబ్స్ వస్తున్నాయా అంటే రావట్లేదు అనమాట. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, స్కిల్ ఇంపార్టెంట్ అనమాట. స్కిల్స్ ఎవరికైతే స్కిల్స్ ఉంటాయో సో వాళ్ళకు జాబ్స్ రావడం జరుగుతుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ వచ్చేసి అందుకని ఈ సర్వేలో కూడా కొత్త ఆప్షన్స్ అయితే వచ్చాయన్నమాట. చాలామందికి ఈ ఆప్షన్స్ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానమాట. ఏ ఆప్షన్కి వచ్చాయి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో, సో కొత్త అప్డేట్స్ వచ్చాయి, ఏ అప్డేట్స్ వచ్చాయి, ఎగ్జామ్ ఏ విధంగా ఉండబోతుంది, సో ఎవరు అర్హులుగా భావించబడతారు, అలాగే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, సో వీటి ఉపయోగాలు ఏంటి, అసలు ఏం జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందా, సో క్లియర్గా అయితే ఈ యొక్క వీడియోలో అయితే మీకు చెప్తానమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమైతే అవుతుంది. సో ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంటే కౌశలం సర్వేలో మీకు సంబంధించి కొన్ని కొత్త ఆప్షన్స్ అయితే వచ్చాయి. ఆల్రెడీ అది వచ్చేసి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాం. యాప్లోనే నేమ్స్ రాలేదు, ఆప్షన్స్ యాప్లోకి వచ్చేస్తున్నాయని. సో మనం అక్కడ క్లస్టర్లు ఎంచుకున్న తర్వాత, ఒక క్లస్టర్ ఎంచుకున్న తర్వాత కౌన్సిలింగ్ సర్వేలోకి వెళ్ళి ఈ సర్వే ఎవరు చేస్తూ ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారనమాట. సో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారు. మీరు ఓన్గా కూడా చేసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ కూడా ఓన్గా కూడా చేసుకోవచ్చు. అయితే సో దానికైతే ఒక లింక్ అయితే ఉందన్నమాట, ఓపెన్ లింక్ ఉంది. సో ఆ లింక్లో మీరు చేసుకోవచ్చు అనమాట. లేదు మీరు గ్రామ సచివాలయ సిబ్బంది దగ్గరికి ఆఫీస్కి వెళ్ళి చేయించుకోవచ్చు, లేదా ఆ సిబ్బందికి ఫోన్ చేసి మరి చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళకి మొబైల్ అప్లికేషన్ ఒకటైతే ఉంటుందన్నమాట. మొబైల్ అప్లికేషన్ అందులో కౌశలం సర్వే అని ఉంటుంది. సో కౌశలం సర్వేలో క్లస్టర్ వైజ్గా నేమ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఆ క్లస్టర్స్కి వెళ్ళిన తర్వాత ఏదైనా ఒక నేమ్ మీద క్లిక్ చేస్తే, ఒక నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ అవైలబుల్ అని మనం తీసుకున్నట్లయితే అవైలబుల్ అని నేమ్ అనే ఆప్షన్ తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో ఆ క్యాండిడేట్ ఖచ్చితంగా ఈకేవైసీ వేయాల్సిందే, సెల్ఫ్ ఈకేవైసీ క్యాండిడేట్ వేయాల్సిందే అనమాట. సో డెత్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చనిపోయారు, క్యాండిడేట్ చనిపోయారు అనుకోండి, ఈ నేమ్స్ అన్ని కూడా ఎవరైతే గతంలో ఇంట్రెస్టెడ్ అని చెప్పి పెట్టారో సో వాళ్ళకి ఇచ్చింది. ఓన్గా చేసుకోవాలా, మీరు చేసుకోవచ్చు. సో ఆ క్లస్టర్ మళ్ళీ చాలామంది డౌట్ ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి క్లస్టర్లో మా పేరు లేకపోతే ఏంటి, సెర్చ్ ఆప్షన్ ఉందండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఏదైతే మొబైల్ అప్లికేషన్ ఇచ్చారో అక్కడ ఆధార్ సెర్చ్ చేసి, ఆధార్తో సెర్చ్ చేసి మీకు ఆన్లైన్ చేయొచ్చు అనమాట, మీకు రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి డెత్ అని పెట్టారు. ఇప్పుడు డెత్ అని పెడితే ఎవరు ఈకేవైసీ వేయాలి, ఎంప్లాయీ సరిపోతుంది అనమాట. సో అవైలబుల్ అని పెడితే ఖచ్చితంగా ఆ అవైలబుల్ క్యాండిడేట్ అయితే వేయాలన్నమాట ఖచ్చితంగా. ఒకవేళ చనిపోయిన డెత్ అని పెడితే మొబైల్ ఎవరైతే అక్కడ సచివాలయం సిబ్బంది ఉన్నారో వాళ్ళు చేస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ not interested అని ఉంది కదా, అక్కడ ఎవరు వేయాలి, నాట్ ఇంట్రెస్టెడ్లో సో కుటుంబ సభ్యులు ఎవరు వేసినా సరిపోతుంది అనమాట. Already working private sector or public sector, nothing but central government or state government. State government are you working already working central state అని అడుగుతుంది. లేదు ఆల్రెడీ వర్కింగ్ ప్రైవేట్ సెక్టర్, వీటికి ప్రైవేట్ సెక్టర్ ఉంది, ఓకేనా. సో ఈ విధంగా సో కొత్త ఆప్షన్స్ రావడం జరిగింది. అలాగే కౌన్సిలింగ్ సర్వేకి సంబంధించి సో 3 ఆప్షన్లు రావడం అయితే జరిగిందనమాట. అలాగే కౌన్సిలింగ్ సర్వేకి సంబంధించి మూడు ఆల్రెడీ చెప్పాను. ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికి త్వరలో ఎగ్జామ్ ఉండబోతుంది. ఇంకా 11 లక్షల మందికి చేయాల్సి అయితే ఉందన్నమాట. ఆ సర్వే డేటా ప్రకారం చేస్తూ ఉన్నారనమాట. ఈ యొక్క సో దీనికోసం ప్రభుత్వం హెడ్ ఫోన్స్, మైక్లతో మరియు వెబ్ కెమెరాస్, వెబ్కి ఎంఆర్ఓ సచివాలయం పంపిణీ చేస్తుందన్నమాట. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరూ కూడా విషయాన్ని గమనించాలి. ఎవరైతే త్వరలో మీకు ఎగ్జామ్ ఉండబోతుంది సచివాలయం లెవెల్లో, ఓకేనా. అలాగే AP work from home counselling survey ఇకపై మీరే స్వయంగా చేసుకోవచ్చు. ఎవరు చేసుకోవాలి మళ్ళీ చాలామంది అడుగుతున్నారు అనమాట. సో మా డీటెయిల్స్ ఇచ్చాము, మా డాక్యుమెంట్స్ ఇచ్చాము. ఆ డాక్యుమెంట్స్ అంటే ఇక్కడ 2 రకాల సర్వేలు ఉండి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి మీకు మీరు ఇంట్రెస్టెడ్ కాదని గతంలో ఒకసారి చేస్తారన్నమాట. తర్వాత నేమ్స్ వచ్చిన తర్వాత మీకు డాక్యుమెంట్స్ అడుగుంటారు. సో ఒకవేళ మీరు డాక్యుమెంట్స్ అడిగి, మీరు డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, ఆ డాక్యుమెంట్స్ అడిగిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తే మాత్రం మీరు మళ్ళీ మీరు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే సచివాలయం స్టాఫ్ ద్వారా సర్వే చేయించుకున్న వాళ్ళు మళ్ళీ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటి వరకు సర్వే చేయని వారు లేదా సెల్ఫ్ ఆన్లైన్ అప్లై ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు తప్పనిసరిగా సర్వే పూర్తి చేసుకోవాలి. కౌన్సిల్ సర్వే అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటని అడిగినట్లయితే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఉండాలి. అలాగే ఆధార్ లింక్ మొబైల్ నెంబర్, ఎందుకంటే ఓటీపీ కంపల్సరీగా వస్తుంది. అలాగే మెయిల్కి కూడా ఓటీపీ వస్తుంది. ఎడ్యుకేషనల్ కోర్స్ డీటెయిల్స్ ఏం చదివారు అనేది మీరు మీ డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి, స్కాన్ చేసి ఫోన్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇయర్ ఆఫ్ పాసింగ్, ఏ ఇయర్లో పాస్ అయ్యారో తెలుసుకోవాలి, కాలేజ్ ఏ కాలేజ్లో చదివారు, అలాగే మీకు వచ్చిన language Hindi or English or A language వచ్చు ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్క్స్ ఆఫ్ పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయడానికి సర్టిఫికేట్ కూడా ఫొటోస్ తీసుకోవాలి. సో ఇక్కడ నోట్ చూడండి, ఖచ్చితంగా ఇక్కడ 10th intermediate విద్యార్థులకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, కొత్తగా 10th intermediate చేయాలంటే అవ్వట్లేదు అని అంటున్నారు. సో నిజమే, గతంలో ఎవరైతే 10th intermediate చేశారో వాళ్ళకి ఇప్పుడు డాక్యుమెంట్స్ అప్లోడ్లో చేయాల్సిన అవసరం అయితే లేదు. Diploma, graduation, post graduation, professional courses చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్స్ అప్లోడ్ అయితే చేయాలి. ఇక్కడ ఎక్కువగా హై ప్రియారిటీ ఎవరికి వస్తున్నారంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వారికి క్లియర్గా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇస్తున్నారన్నమాట. సో ఎక్కువగా అంటే సర్వే మొత్తం అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఎక్కువగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు, ఎందుకంటే కంపెనీస్ కూడా ఎక్కువగా సిస్టమ్ work from home అంటేనే ఖచ్చితంగా మీరు త్రూ సిస్టమ్ ద్వారా చేయాలి, ల్యాప్టాప్ ద్వారా చేయాలి. సో ఖచ్చితంగా డిప్లొమా, బీటెక్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమాలో ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ మంచి నాలెడ్జ్ ఉంటుందని చెప్పేసి కంపెనీస్, ఎందుకంటే జాబ్లు ఇచ్చేది కంపెనీస్ అనమాట, not government. Government just survey చేసి ఆ డేటాని కంపెనీస్కి ఇస్తుంది అంతవరకే అనమాట. సో గవర్నమెంట్ రోల్, మిగతా రోల్ మొత్తం జాబ్స్ ఇచ్చేది, జీతం ఇచ్చేది కంపెనీ వాళ్ళే కాబట్టి కంపెనీ ఖచ్చితంగా మీకు ఆ స్కిల్ ఉందా లేదా అనేది ఖచ్చితంగా చూస్తుంది. సో ఇక్కడ వచ్చేసి కౌన్సిలింగ్ సర్వే సెల్ఫ్ లింక్ మీద ఓపెన్ చేసిన తర్వాత చెక్ బాక్స్ ఓపెన్ నుంచి వస్తుందన్నమాట. ఓటీపీ చెప్పాలి, ఆధార్, మన personal details, mobile number, mail same మనకు ముందులా చెప్పేవన్నీ కూడా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కూడా సేమ్ ఉంటుందన్నమాట. ఇక్కడ అదేవిధంగా what is counselling survey 2025 అంటే ఏంటంటే, సో 2025లో కొత్తగా మీకున్న స్కిల్స్, నైపుణ్యాలను గుర్తించి ఆ నైపుణ్యాల ఆధారంగా మీకు జాబ్స్ కల్పించాలనేది గవర్నమెంట్ ఉద్దేశం అనమాట. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, రకరకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మీరు అర్థం చేసుకుని ఇప్పటి వరకు ఎవరైతే సర్వే చేయించుకున్నారో వాళ్లకు అవసరం లేదు. బట్ గవర్నమెంట్ డేటాని కలెక్ట్ చేసి కంపెనీస్కి ఇస్తుందంటే గవర్నమెంటే జాబ్ ఇవ్వదన్నమాట. సో కంపెనీస్కి మీ యొక్క డేటాని కలెక్ట్ చేసి మీకు స్కిల్ని బట్టి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. జాబ్స్ ఇచ్చేది ప్రైవేట్ వాళ్ళే, ప్రైవేట్ కంపెనీస్. చాలామంది సో గవర్నమెంట్ ఇచ్చే జాబ్స్కి గవర్నమెంట్ ఇస్తుంది కదా, గవర్నమెంట్ ఎగ్జామ్ పెడుతుందని కాదండి. ఇక్కడ మీకు జీతం ఇచ్చేది, జాబ్స్ ఇచ్చేది ప్రైవేట్. సో బట్ గవర్నమెంట్ మీ డేటాని పుష్ చేస్తుందన్నమాట. చిన్న లాజిక్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది క్లియర్గా. సో ఈ కంపెనీ మీరు ఫైల్స్ పట్టుకొని కంపెనీకి వెళ్ళి తిరిగి తిరిగి అక్కడ జాబ్స్ ఉన్నాయా లేదా అని చెప్పి ఇలా కాకుండా గవర్నమెంట్ ఇంటర్మీడియట్కి మధ్యలో ఉండి ప్రైవేట్ సెక్టార్తో మాట్లాడి, స్కిల్ డెవలప్మెంట్తో కార్పొరేషన్తో మాట్లాడి మీ డేటాని తీసుకుని ఆ యొక్క డేటా వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీ క్వాలిఫికేషన్ ఆధారంగా, మీ స్కిల్స్ ఆధారంగా మీకు జాబ్స్ అయితే ఇస్తారన్నమాట. సో సర్వే చేసింది మాత్రం గవర్నమెంట్, బట్ జాబ్స్ ఇచ్చేది మాత్రం ప్రైవేట్ సెక్టార్స్ అనమాట. సో అర్థం చేసుకోవాలి, గవర్నమెంట్ కాదు జాబ్ ఇచ్చేది, ప్రైవేట్ సెక్టార్స్, ప్రైవేట్ కంపెనీస్ అనమాట. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి update ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching.